ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, చిన్నారిని ఎత్తుకు వెళ్లిపోయిన చిరుతపులి తీవ్ర ఆందోళనలో తల్లిదండ్రులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తమిళనాడులోని కోయంబత్తూరులో చిరుతపులి కలకలం రేపింది. శనివారం నాడు వాల్పరై అటవీ ప్రాంతంలోని గ్రామాల్లో చిరుత సంచరించింది. ఈ సందర్భంగా ఇంటి బయట ఆడుకుంటున్న రోషిని అనే చిన్నారిని ఎత్తుకు వెళ్లిపోయింది. అంతేకాకుండా టీ ఎస్టేట్లో నలుగురి కూలీలపై దాడి చేసింది. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఘటనా స్థలానికి వచ్చిన ఫారెస్ట్ అధికారులు డ్రోన్ కెమెరాలతో ఇప్పుడు చిరుత కోసం గాలిస్తున్నారు. చిన్నారి రోషిని కోసం తల్లిదండ్రులతో పాటుగా గ్రామస్తులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మరోవైపు చిరుత ఏ క్షణంలో ఎవరిపై దాడి చేస్తుందోనని స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు. కొన్ని రోజులుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో చిరుత సంచరించడాన్ని స్థానిక ప్రజలైతే గమనించారు. రెండు రోజుల క్రితం కూడా చిరుత గొర్రెల మందపై దాడి చేసి వాటిని గాయపరిచిందని వారు చెప్తున్నారు. చిరుత సంచారం గురించి అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే కనుక ప్రజలకు సూచనలు చేశారు. ప్రస్తుతం డ్రోన్ కెమెరాలతో అయితే కనుక చిరుతను గాలిస్తున్నారు. ఇంటి బయట ఆడుకుంటున్న రోషిని అనే చిన్నారిని అయితే కనుక చిరుతపులి ఎత్తుకెళ్ళిపోయిందంటున్నారు. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే కనుక ఇంకా తెలియాల్సి ఉంది.